వక్ఫ్ బోర్డు ఆస్తులు అన్యాక్రాంతం కాకుండా రక్షణ కల్పిస్తామని గుంటూరు పశ్చిమ నియోజకవర్గ కూటమి ఎమ్మెల్యే అభ్యర్థి గల్లా మాధవి తెలిపారు. అలాగే మదర్సాలను అభివృద్ధి చేస్తామన్నారు. ప్రతి సంవత్సరం 5 పేద ముస్లింలను మక్కాకు తన సొంత డబ్బులతో పంపిస్తామని హామీ ఇచ్చారు. గుంటూరు పశ్చిమ నియోజకవర్గ ముస్లిం మైనార్టీల ఆత్మీయ సదస్సు స్థానిక 20వ డివిజన్ నల్లచెరువు 19వ లైన్లో టీడీపీ సీనియర్ నాయకులు మొహమ్మద్ రఫీ ఆధ్వర్యంలో జరిగింది. ఈ సందర్భంగా గల్లా మాధవి మాట్లాడుతూ ప్రజాసేవ కోసమే రాజకీయాల్లోకి వచ్చామన్నారు. నిరంతరం ప్రజలకు అందుబాటులో ఉండి వారి సమస్యలను పరిష్కరించడమే తొలి ప్రాధాన్యతగా తీసుకుంటామన్నారు. రిజర్వేషన్ల రద్దు పేరుతో వైసీపీ ముస్లిం సమాజాన్ని భయాందోళనకు గురి చేస్తుందని ధ్వజమెత్తారు. చంద్రబాబు నాయుడు ముస్లిం సమాజానికి అన్ని విధాలుగా అండగా ఉంటారన్నారు. ఈ నెల 13వ తేదీన జరిగే సార్వత్రిక ఎన్నికల్లో సైకిల్ గుర్తుపై ఓటు వేసి కూటమి అభ్యర్థులను గెలిపించవలసిందిగా విజ్ఞప్తి చేశారు. ఈ కార్యక్రమంలో టీడీపీ నాయకులు ఉగ్గిరాల సీతారామయ్య, మల్లెల రాజేష్ నాయుడు, షేక్ నజీలా షౌకత్, లాల్ వజీర్, ఆదంషా రబ్బానీ తదితరులు పాల్గొన్నారు.
మభ్యపెట్టినందుకు మనం ఓటేయాలా జగన్మోహన్ రెడ్డి గారికి? మన పిల్లల్ని గంజాయికి బానిస చేసినందుకు మనం ఓటేయాలా? మనకి ఉద్యోగాలు లేకుండా రాష్ట్రంలో యువతంతా పక్క రాష్ట్రాలు పట్టిపోతున్నందుకు మనం ఓటేయాలా? మన ఆడపిల్లలందరూ అపహరణకి గురైన ఏ రక్షణ లేకుండా ఎలాంటి బాధ్యత తీసుకోనందుకు మనం ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారికి ఓటేయాలా? ఇన్ని రకాలైన అక్రమాలు మన భూములు వక్ఫ్ బోర్డు భూములన్నింటినీ లాగేసుకుని జోబులో పెట్టుకుని వారి సొంత నాయకులకి అందిస్తున్నందుకు మనం ఓటేయాలా? ఈ రోజు వాళ్ళకి ఎందుకు ఓటేయాలో మనం ప్రశ్నించుకోవాల్సిన సమయం ఇది. కులాలుగా మతాలుగా విభజించి ఓట్ల కోసం మాత్రమే మన దగ్గరికి వస్తున్నందుకు మనము ఈ రోజు వైకాపా ప్రభుత్వానికి ఓట్లేయాలా? ఎంతో అద్భుతంగా ఏనాడు ఆంధ్ర రాష్ట్రంలో మత వైవిధ్యాలు లేకుండా అందరూ కలిసిమెలిసి జీవిస్తున్న క్రమంలో ఈ రోజు ఎన్నో రకాలైన విద్వేషాలని సృష్టిస్తూ భయాందోళనకి గురి చేస్తూ బీజేపీతో కలిసింది, రిజర్వేషన్లు తీసేస్తాము అని మభ్యపెట్టి భయపెడుతున్నందుకు వైకాపా ప్రభుత్వానికి మనం ఓటేయాలా అని ఒకసారి మనం ఆలోచించుకోవాలి. ఏ ఒక్క పథకం లేదు, కనీసం తాగడానికి నీళ్లు లేవు, రోడ్లు బాగాలేదు, ఇళ్ళు లేవు. ఇంత అధ్వానమైన పరిస్థితుల్లో మనల్ని నెట్టేసినందుకు ఈ రోజు వైకాపా ప్రభుత్వానికి ఓటేయాలా మనం ఒకసారి ఆలోచించాలి. మరి మనకెందుకు ఓటేయాలి? సైకిల్ గుర్తుకు ఎందుకు ఓటేయాలి? కూటమిని ఎందుకు గెలిపించుకోవాలి? ఇప్పటిదాకా అభివృద్ధి అన్నా సంక్షేమ పథకం అన్నా ఒక నిదర్శనంగా తెలుగుదేశం పార్టీ ఉంది. దానికి తోడుగా ఈరోజు కూటమి ఏర్పడి ఇన్ని అప్పుల్లో నుంచి బయట వేయడానికి మనకి పైన సెంటర్ సహకారం కావాలి కాబట్టి మనం కలిసి ఆ నిధులను సమీకరించుకునే ప్రయత్నం చేయబోతూ మనం అందరం కలుస్తున్న క్రమంలో దాన్ని వక్రీకరించి మనల్ని భయపెట్టి భయాందోళనకి గురి చేస్తూ మనం కూటమికి ఓటేయకూడదు అని దుష్ప్రచారం చేస్తున్నారు. దాన్ని మనం అందరం గమనించాలి.
మరి ఇప్పటిదాకా అద్భుతంగా ఉన్నాం, ఇక మీద కూడా చాలా అద్భుతంగా ఉండబోతున్నాం. ఎందుకంటే మన అమరావతి రాజధాని నిర్మాణం అవబోతుంది, మన యువతకి ఉద్యోగాలు వస్తాయి, పక్క రాష్ట్రాలు పట్టిపోయే పరిస్థితులు వాళ్ళకి ఉండవు. కాబట్టి మనం ఆలోచించుకోవాలి. ఇక నా గురించి లేదంటే మన ఎంపీ గారి గురించి మనం తీసుకుంటే.
మీడియా సోదరులందరికీ నమస్కారం. ముఖ్యంగా ఇవాళ 20 వార్డు నందు ముస్లిం వెస్ట్ మైనార్టీ ముస్లింల ఆత్మీయ సదస్సు ఏర్పాటు చేశాం. ఈ ఆత్మీయ సదస్సులో మేము కూడా అనుకోలేదు, ప్రతి ఒక్క ముస్లిము స్వచ్ఛందంగా ఈ ఆత్మీయ సదస్సుకు వచ్చి విజయవంతం చేసినందుకు ముందుగా ముస్లిం సోదరులకు మరియు ఈ కార్యక్రమానికి విచ్చేసిన నాయకులు గల్లా మాధవ్ మేడం గారికి, గల్లా రామచంద్రరావు గారికి, మల్లెల రాజేష్ నాయుడు గారికి, ఉగ్గిరాల సీతారామయ్య గారికి, డిప్యూటీ మేయర్ సజీలా గారికి, షౌకత్ గారికి మరియు ఇతర పెద్దలందరికీ ఈ వార్డు తరఫున అందరికీ నేను కృతజ్ఞతలు తెలియపరుచుకుంటున్నాను. నేను దగ్గర దగ్గర 10 ఎలక్షన్లు చేశాను. కానీ ఈ ఎలక్షన్లో గల్లా మాధవి గారు మేడం గారు ప్రచారానికి వస్తుంటే తన ఇంటి ఆడపడుచు వచ్చినందుకు ప్రతి మైనార్టీ సోదరుడు ఆమెకి బట్టలు పెడతాం, ఆప్యాయతగా ఇంట్లోకి తీసుకెళ్తాం. ఇటువంటి ఎలక్షన్ అనేది నా జీవితంలో చూడలేదు. ఇలా ప్రతి ఒక్కళ్ళు మేడం గారి మీద అభిమానం చూపిస్తున్నారు. మేడం గారు కూడా మీ ముస్లింల కోసం నేను ఉన్నాను, ప్రతి సంవత్సరం నా సొంత డబ్బుతో 5గురిని హజయాత్రకు పంపిస్తాను, ఇలా ఈ 5 ఏళ్లలో 20 మందిని హజయాత్రకు పంపిస్తానని మేడం గారు వాగ్దానం చేసినందుకు ముస్లిం సోదరుల తరఫున ఆమెకి ధన్యవాదములు తెలియపరుచున్నాను. ఇంకో విషయం ఏమిటంటే, చంద్రబాబు నాయుడు గారు ఉన్నప్పుడు ముస్లిం మైనార్టీ సోదరులందరికీ ఏమేమైతే పథకాలు ఉన్నాయో ఆ పథకాలన్నింటినీ జగన్మోహన్ రెడ్డి గారు కాలు రాశారు. అది ఇవాళ ముస్లిం